హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఈరోజు నాకు వచ్చేసి మాకు కోడి పిల్లలు చేయించామండి. ఇంకా తీయలేదు బయటికి. 21 రోజులు బయటకు తీస్తాము కదా, 21 రోజు అయిపోయిందండి. వేరే చూపిస్తాను. అవి ఎన్ని పిల్లలు చేసే కూడా తెలియదు మాకు. ఇప్పుడు తీయడానికి వెళ్తున్నాము, చూద్దరు కానీ రండి, మీరు కూడా చూపిస్తాను.
ఆ బుట్టలో ఉన్నాయి.
మీరే తీసేయండి.
తీసాను, ఇటు తీసేద్దాము.
ఫస్ట్ తీసేయండి. 24 గుడ్లు ఇచ్చామండి అక్కడ కరెంటు మిషన్ దగ్గర. 24కి 21 చేసిందండి. 21లో పెట్ట దగ్గరికి వచ్చి వేసిన తర్వాత అది ఒకటి చంపేసిందండి తొక్కి. ఇంకా 23 ఉన్నాయండి, సారీ 20 గుడ్లు ఉన్నాయి, 20 పిల్లలు ఉన్నాయండి. అవి కూడా అవే పిల్లలు. ఇది బుల్బుల్ పిల్లలు చాలా ముద్దు వస్తున్నాయి కదండి, ఎంత బాగున్నాయో. పట్టుకుని వెళ్ళిపోతున్నాయి. అయ్యో పండు
వెళ్ళిపోతాను.
రండి చూపిస్తా. ఇదిగో లోపల అది పిల్లల్ని పొట్ట కింద వేసుకుని ఉంది. ఎన్ని చేసిందో చూద్దామండి, మీకు కూడా చూపిస్తాను. తీస్తున్నాం బయటికి. ఒకసారి తీయన్నాను. కిందకి పెడతారా నాన్నగారా? కిందకి పెడతారా? ఒకసారి అందరూ తీసుకెళ్ళి పెట్టని తీసినప్పుడు చూస్తారా? అది పట్టేసింది. ఇదిగోండి ఎన్ని, 1 2 3 4 5 6 7 8. తల్లి అక్కడ 8 చేసిందండి. 9 గుడ్లు పెట్టాము, 9కి 8 చేసిందండి. ఇంకొక గుడ్డు అయితే ఉండిపోయింది, అది కూడా చూపిస్తాను చూడండి నాన్నగారు. ఇదైతే చేయలేదండి, సౌండ్ కూడా రావట్లేదు.
చేస్తుందేమో, లేకపోతే
ఒకవేళ చేస్తుందేమో ఈ నైట్ అయితే దీన్ని తీయడు.
నేను తింటుందా?
డెడ్ అండి, ఇది గుడ్లోనే చనిపోయింది, అవలేదండి పాపం. పిల్ల తయారైంది కానీ దీనికి ఇరుకైపోయి ఊపిరి అందకో ఎందుకో ఇది గుడ్డులోనే చనిపోయింది అనమాట.
అది హార్ట్ బీట్ కొట్టుకోవట్లేదు, ఊపిరి చూడండి
పెట్టండి.
చనిపోయిందండి ఇది పాప. బ్లాక్ ఇలాంటి గుడ్డు ఒకటి పోయినా, ఎన్ని పిల్లలు చేసినా గుడ్డు ఒకటి పోయిందని చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఇలాంటి పిల్లల్ని చూసేటప్పటికి, ఇలా గుడ్లు చూసేటప్పటికి అప్సెట్ అయినట్టే. ఇంకా ఇన్ని చేసిన ఆనందం లేదు, ఇలాగ అయిపోవటం. ఒక గుడ్డు ఇలా అయిందంటే ఇంకా ఫీల్ అయిపోతామండి బాబు. ఓకే, ఎన్ని 8 కదండి. ఇదిగోండి చేసే కానీ ఇది లాస్ట్ వరకు ఎన్ని ఉంటాయో కూడా చెప్పలేమండి. ఇక్కడ పిల్లులు అవి ఎక్కువ ఉంటాయండి. ఆ పిల్లి మాటేసిందంటే కనుక అది మన వల్ల ఎవరి వల్ల కాదు, ఎంత కాపలా కాసినా అది ఎలా పట్టుకెళ్ళిపోద్దో కూడా తెలియదండి. కాకైతే కొంచెం సౌండ్ అయినా వస్తుందని పట్టుకెళ్ళినప్పుడు దాన్ని కొట్టవచ్చు, పట్టుకోవచ్చు. కానీ ఇదైతే సౌండ్ లేకుండా తీసుకెళ్ళిపోద్దండి. అలాగే చాలా పిల్లలు కూడా పోతున్నాయండి. మనకు పెట్టామండి. ఒకటైతే ఓపెన్ చేసి చూపించాను కదా, ఇంకొకటి తీస్తున్నామండి. ఇంకొకటి అనగబెట్టి అది కూడా ఈ రోజే చేస్తుంది పిల్లల్ని. అదేమి చేసిందో చూపిస్తానండి మీకు కూడాను. కట్టనైతే తీసేసాం. పిల్లలు ఎన్ని చేసిందో చూపిస్తాను ఇది కూడాను.
నేను చేస్తాను.
పడిపోతాయేమో పిల్లలు.
అదే చెయ్యి అడ్డం పెట్టి చేస్తాను.
అమ్మయ్య, ఇంత పెద్ద ఇది గంపలేక ఇందులో పెట్టండి.
ఇందులోకి ఎక్కద్దు మరి.
ఇదిగోండి, ఇది ఎక్కేస్తుంది, నేల చేస్తుంది.
డోరేసి.
1 2 3 4 5 6 7 పిల్లలు చేసిందండి. 7 గుడ్లు పెట్టాము, 7 చేసేసింది అనమాట. ఫుల్ ఫామ్ గా ఫినిష్ చేసేసింది, బాగా చేసిందండి ఇది. అందులో అయితే ఒక గుడ్డు ఫెయిల్ అయిపోయింది. ఇదైతే 7కి 7 చేసేసిందండి. ఇది మంచిది అనమాట తల్లి. ఇందులో కూడా ఎన్ని బతుకుతా తెలియదు కానీ చూడండి ఎంత బాగున్నాయో ముద్దు ముద్దుగా. బ్లాక్ కలర్ 2 వచ్చాయి, కింద పెట్టేచ్చా.
ఓకే.
బ్లాక్ కలర్ 2 అండి.
ఎక్కేసింది.
అయ్యో తల్లి కంగారు పడిపోతుంది, ఎక్కడ తీసేసుకుంటా. బ్రౌన్ కలర్ 2 వచ్చాయి, 1 2 3 3 వచ్చాయండి బ్రౌన్. వైట్ కలర్లో ఇంకొకటి ఉందా, ఇది బ్రౌనే, దాని కిందకి వెళ్ళిపోయిందండి అలా అమ్మ కిందకి. ఇది వైట్ కలర్ ఒకటి వచ్చింది, తల్లి కింద ఒకటి ఉంది. చలి కొనుక్కుపోతున్నాయి మంచిగా, ఇంకా మంచి ఉందండి, అందుకు ఇంకా వణుకుపోతున్నాయి. తల్లి కింద వేసేస్తున్నాను నేను. <laughs> చూడండి మొన్న ఎలా ఉంది కలర్స్? కోడి పిల్లలు బయటలాగా గంపలు వేసుకుని వచ్చేవారండి ఇంటింటికి. అవి చిన్నప్పుడు అవి అయితే చాలా కలర్ఫుల్గా ఉండి ఇష్టంగా బొద్దుగా లావుగా ఉండేయండి అవి. అని చూసినప్పుడే కోడి పిల్లలు వచ్చి ఫస్ట్లో స్టార్టింగ్లో 5 రూపాయలు ఉండేది, తర్వాత 10 రూపాయలు చేసేసారు. కానీ అవి నాలుగేసి కొనేసుకుని అయ్యి పెంచుకుని ఆడుకుని వాటితోటి సరదాగా గడిపేసి వాళ్ళండి. అవి ఎంతకాలమో బతికి కాదనమాట, కొంతకాలమే ఉండి అనమాట. అవి అంటే తల్లి లేకుండా ఉండటం వల్ల, తల్లి లేని పిల్లలు అవటం వల్ల కాకులు అయ్యి పట్టుకెళ్ళిపోయాయి అనమాట. ఇంకా అలాంటివి కొనుక్కోవట్లేదండి. ఇంకో మాకు కోడి ఉంది రెండు పెట్టలు చూపించి, ఇదొకటి ఇదొకటినండి. ఈ రోజు దింపినాయి అనమాట కోళ్ళు. రెండు ఈవేళ చేసాయి అనమాట పిల్లల్ని. అంటే 21 డేస్ ఈవేళతో పూర్తి అయిపోయింది. అందుకు పిల్లలు ఈవేళ దింపామంట రెండిట్లోనూ కూడా. ఇందులో ఒకటి పెట్టాము. వారికి దిగేంటంటే తల్లి కింద పెట్టకుండా కరెంటు పిల్లల్ని చేయించామన్నాం కదా. 24 గుడ్లు పెడితే 21 గుడ్డు అయిందని ఇదేనండి. ఒక గుడ్డు అయితే తొక్కి చంపేసింది. ఇంకా 25 పిల్లలు ఉన్నాయి. ఇవి ఎంతవరకు ఎన్ని ఉంటాయో తెలియదు కానీ అదొక సైజ్ అండి. అది కొంచెం ఎదిగిపోయినాయి కానీ కాక అయితే పట్టుకెళ్దు కానండి, పిల్ల అయితే పట్టుకెళ్ళిపోతుంది. అలా మిస్ అయిపోయింది చాలా పిల్లలు. దాని ఉండవే, నేనేమి చేయట్లేదు. ఇది ఇంకొక పడుకుందండి, దీనికి పిల్లల్ని వేసేసుకుంది. ఎక్కడ తీసేస్తారని భయపడిపోతుంది ఇది. కానీ దీన్ని చూపిందా ఎన్ని పిల్లలు ఇందులో ఎన్ని పెట్టలు అవుతాయి, ఎన్ని పుంజులు అవుతాయో తెలియదండి. 7 పిల్లలు చేసిందండి ఇది. 7 గుడ్లకి 7 పిల్లల్ని చేసేసింది కంప్లీట్ గాను. అది ఎప్పుడు అవుతాయా, ఎన్ని పుంజులు చూద్దాం, ఎన్ని పెట్టలు అవుతుంది అని ఆతృత ఇక్కడి నుంచి స్టార్ట్ చేసే వరకునేమో ఒక టెన్షన్ అండి, ఏం చేస్తుంది ఏంటి అని. చేసిన తర్వాత ఏమో మళ్ళీ ఎప్పుడు ఎదుగుతాయి, తొందరగా ఎదిగిపోతే బాగుండు అనిపిస్తుందండి. చూడండి భయం వేస్తుంది, ఎక్కడ పొడిసేస్తుందని తల్లి.
లాగి అక్కర్లేని లాగి.
అదిగో పడుకుందండి పిల్లలు.
లేపేయండి, బాగాలేపేయండి.
ఇదిగో పడుకుంది. ఇగోండి బ్లాక్, వైట్, బ్రౌన్, ఇంకోండి 7, 7 పిల్లలు ఉన్నాయండి.
చెప్తాడుగా.
ఇందులో ఎన్ని పిల్లలు ఇవి అయితే బ్లాక్ అయితే ఎక్కువ, ఇది ఎక్కడికి వెళ్ళిపోద్ది వచ్చేస్తుందేమో భయం. బ్లాక్ అయితే మాత్రం ఎక్కువ పెట్టలే అవుతాయండి ఇవి. నాకు తెలిసిన మట్టుకు ఎక్కువ పెట్టలే చూసాను బ్లాక్ కలర్ అయితే. పుంజు తక్కువ అండి, ఎక్కడో కానీ అవ్వదు. ఇవి అయితే ఇక పక్కా పుంజులండి నాకు అనిపిస్తుంది. పుంజు పిల్లలు అయిపోతాయి. వాళ్ళ అమ్మ దగ్గర పడుకున్నాయి. మళ్ళీ సంక్రాంతికి పందానికి రెడీగా ఉంటాయండి. మా పందాలు ఇక్కడ కోనసీమ ఏరియా కాబట్టి పందాలకి ప్రత్యేకత ఉంది కదండి. మళ్ళీ 1 ఇయర్ లో పందాలకి రెడీగా ఉంటాయండి.
తీసుకో పిల్లలు తీసుకో. వెళ్ళు. చూసారండి పిల్లల్ని, ఇదిగో చూడండి, ఇందులో గింజలు లేవు రావడానికి. వచ్చేసేయండి, ఇందులోకి వచ్చేసి దీనికి ఇంకా డైరెక్షన్ అర్థమైపోయింది. ఇంకా ఆటోమేటిక్గా కంటిన్యూగా రావటం వెళ్ళటం అలవాటు అయిపోయి ఆటోమేటిక్గా మనం ఇలాగా లేపినట్టునే వచ్చేస్తుందండి. చూడండి పిల్లల్ని అతను ఇచ్చాడు అనమాట, అతని దగ్గర తీసుకున్నాం కొన్నాం. ఇది అంటే ఈ మేత వేయడం వల్ల 10 రోజులు కంటిన్యూగా పిల్లలకి వేసామంటే కనుక ఈ మేత ఒక నెల రోజులు పిల్లల కింద కనబడతాయంటే అంత ఎదుగుదల బాగుంటుందంట గ్రోత్ వీటికి. అయ్యో తల్లి మీద పడిపోతుంది మేత, ఇది దువ్వేస్తుంది కొంచెమైనా. ఇదిగోండి తల్లి వచ్చి అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఇప్పుడు పర్లేదు తింటున్నాయండి. గ్రోత్ బాగుంటుందంటండి మేత వేయటం వల్ల. 1 మంత్లో ఎదిగిపోయినట్టుగా చూపిస్తుందంట. 10 డేస్ వేసామంటండి ఇది. చూడండి తింటున్నాయి మంచి ఇంట్రెస్ట్గా. చిన్నపిల్లలు కదా ఎగిరినప్పుడు ఇందులో పడిపోయి మునిగిపోయి మళ్ళీ అవి చనిపోతాయి కదండి. అందుకని ఇలాగా ఫ్లాట్గా ఉన్న దాంట్లోనే వేసి వాటర్ పెట్టాలండి చిన్నపిల్లలకి ఎప్పుడైనా సరే. లేకపోతే దాంట్లో తెలియదు కదా, అందులో మునిగిపోతాయండి వాటర్. తాగండి, వచ్చేసాయి తాగడానికి. ఈ నాన్నగారికి వదిలేస్తాం అన్నమాట చేయించినా కూడా. నాన్నగారే పెంచుతారు పిల్లల్ని అన్నట్లు. నేను మేమైతే ఆ కాసేపు ఆ అట్రాక్షన్ కాసేపు చూస్తాము, తర్వాత నుంచి అయితే కంటిన్యూ పాపం ఈయనే అయిగొండ అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని ఇవన్నీ ఇంకా నాన్నగారు పెంచుతారని మేత వేసి శ్రద్ధగా పెంచి చాలా ఇంట్రెస్ట్ అనమాట కోడి పిల్లలు అంటేని. ఆయనే చూసుకుంటారు ఇంకా అన్నీని. పైకి ఎక్కించేస్తాము, ఇంకా అందులోనే వేసేస్తాం అనమాట మేత. అంటే కొన్ని ఊతలు వేసినవి ఉన్నాయి కదండి, అవి కొట్టుకుంటాయి మళ్ళీనని డివైడ్ చేసాం అన్నట్టు ఇటు వేరేగా పెట్టామండి. ఇది ఎలా అంటే మనకి గుడ్లు వింటర్లో అయితే శీతాకాలంలో అయితే బాగా చేస్తుందండి పిల్లల్ని. అది చలికో మరి ఎందుకు గుడ్లు అలా గుడ్ల మీద పొదికే ఉంటది. మనం ఎన్ని గుడ్లు పెట్టినా అన్నీ చేసేస్తుందండి, ఏది డ్యామేజ్ అవ్వకుండా అన్నీ చేస్తుంది. కానీ అదే వేసవకాలంలో పెట్టామనుకోండి పిల్లల్ని చేయించడానికి గుడ్ల మీద, అది అంటే ఆ వేడికి అడ్లుపోతాయండి గుడ్లు అయితే పిల్లలు అయితే చేయదండి. మీరు ఎప్పుడైనా అలా చేయించాలనుకుంటే వేసవకాలం అయితే పెట్టకండి, మీరు శీతాకాలమే గుడ్లు పిల్లల్ని చేయాలంటే మనకి ఎన్ని గుడ్లు పెట్టినా అన్నీ వస్తాయన్నమాట. శీతాకాలమే చేయించుకోండి మీరు కూడాను. తర్వాత వర్షాకాలం మనం ఒకవేళ పిల్లల్ని చేయిందాము గుడ్లు ఉన్నాయి కదా అనిగి దగ్గర పెట్టేసింది పెడదామని చూసామనుకోండి, కంపల్సరీ అందులో అణిగి పెట్టేటప్పుడు పెట్టని అక్కడ ముక్కోటి పెట్టుకోవాలండి. ఆ గుడ్ల మీద పక్కన పెట్టుకోవాలన్నమాట ఆ గంపలోనే. ఎందుకంటే ఉరుములు అవి వర్షాకాలం కదా, ఉరుములు అవి పడితే ఆ సౌండ్కి గుడ్లు అల్లిపోతాయండి. అందుకని ఇనప ముక్క పెడతారనమాట. అందుకని అది పెట్టడం వల్ల గుడ్లు అడ్లుపోకుండా మనకి పిల్లలన్నీ చేస్తుంది. అదొకటి ఉందండి అందులోను టిప్. ఫ్రెండ్స్, మా కోడి పిల్లలు నచ్చినట్లయితే వీటి కోసం ఒక లైక్ చేయండి. Thank you for watching. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.